అఘోరీలు ప్రధానంగా 14 రకాలుగా ఉంటారండి. ఈ 14 రకాల అఘోరీలు మహిళా అఘోరీలు ఉంటారు, అలాగే దిగంబర అఘోరీలు ఉంటారు, మరి కుటుంబంతో నివసించేటువంటి అఘోరాలు ఉంటారు, మరి బట్టలన్నీ వేసుకొని ఉండేటువంటి అఘోరాలు ఉంటారు, గురువుని అంటిపెట్టుకొని ఉండేటువంటి అఘోరాలు ఉంటారు, మరి అటు కిన్నెరులు అంటారు. ఆ కిన్నెరులు అంటే మనకి ఇప్పుడు ప్రత్యేకంగా మనకి తమిళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్లో ఇప్పుడు అల్చలు లేపుతున్నటువంటి మహిళా అఘోర పేరు మీద ఉన్నటువంటి అఘోరాలు లాంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా అనమాట వాళ్ళ వాళ్ళ సాధన కోసం చేస్తూ ఉంటారండి. వాళ్ళు ఎవరి యొక్క దీనికోసం పాటుపడరు. అంటే ఎవరి గురించి ఆలోచించి ఏదో ప్రపంచాన్ని ఏదో ఇచ్చేద్దాం అనేటువంటి, ప్రపంచాన్ని జయించేద్దాం అనే ఒక ఇది వాళ్ళకి ఏమి ఉండదు. వాళ్ళ సొంత సాధన చేసుకుంటూ వాళ్ళు పరమేశ్వరుడిని ఏ రకంగా చేరుకోవాలి, పరమేశ్వరుడు తత్వం అంటే ఏమిటి, పరమేశ్వరుడు ఎక్కడుంటాడు, ఆ పార్వతీ పరమేశ్వరుల కలయిక అంటే ఏమిటి అనేటువంటి ఏదైతే గురుగీతలో ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినటువంటి రహస్యాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా వాళ్ళు ఛేదించడానికి వాళ్ళ శరీరాల్ని మరి యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ ప్రత్యాహార సాధన సమాధి అనేటువంటి అష్టాంగ మార్గాలతోటి కొంతమంది, వాళ్ళ శరీరాన్ని శుష్కింప చేసుకొని తపస్సులు చేసేటువంటి వాళ్ళు కొంతమంది, ఈ రకంగా ఈ సాధనలు ఈ జపాలన్నీ చేసుకుంటూ వాళ్ళ పరమేశ్వర తత్వం కోసం చూస్తూ ఉంటారు. అటువంటి అఘోరాలు మనకి ఎక్కడైతే కనిపిస్తారో, ఎక్కడైతే ఉంటారో వాళ్ళ స్పర్శనం కాదు కదా, వాళ్ళ దర్శనానికే మనకు పాప జన్మాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి అన్నమాట. ఒక భగవంతుడు కళ్ళు తెరిచి చూస్తే మానవుడు తట్టుకోగలుగుతాడా? అటువంటిది ఒక సాధకుడు అతను కళ్ళు విప్పి మన వైపు అలా చూడగలిగాడంటే మన లోనున్నటువంటి కర్మ భాండాలని కూడా పటాపంచలు అయిపోతాయి. అదేవిధంగా మనం ఇటు పక్క చూస్తే, ఇటు మనం వెళితే ఒంటి చేతి బాబాజీ గారు ఉంటారు. అంటే ఒక చెయ్య ఆయన ఎప్పటి నుంచో గాల్లోకి లేపే ఉండారు. ఆ బాబా గారిని కూడా మీకు చూపిస్తాం. చాలా ఉండేయండి ఇలాంటి మనకి తెలిసిన చాలా తెలిసింది నీటి బొట్టు అంతా, తెలియాల్సింది సముద్రం అంతా అంటారు చూడండి. We don't know even a bit drop of the point of ocean అంటారు మనం. చూడండి బాబాజీ ఒక ఆయన స్పెక్స్ కూడా పెట్టాడు బాబాజీ. మనం వచ్చాం హరిశ్చంద్ర ఘాట్. ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్కి వచ్చాం. బాబాజీ పడుకున్నట్టున్నారు ఆయన, నిన్న కనిపించారు ఆయన. మనం వచ్చాం ఇప్పుడు హరిశ్చంద్ర ఘాట్. చూసారా, సమయం ఉదయం 3 గంటల వస్తుంది. ఉదయం 3 గంటలకు కూడా హరిశ్చంద్ర ఘాట్లో ఇంక నేను ఎలా చెప్పను? ఆ మండేటువంటి అగ్ని జ్వాలలకి ఒక ఎండ అనేటువంటిది లేకుండా నిశ్చలంగా ఎలిగేటువంటి జ్యోతిలాగా వెలుగుతూ ఉంటుంది. కాశీ అంటే ఏమిటంటే వాస్తవానికి జ్యోతి స్వరూపం. మరి కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడ ఇలాగ మనకి తిరుపతిలో వెళ్ళినట్టు అఖండాలు వెలగవు కదండి. మరి కాశీ ఏ రకంగా జ్యోతి స్వరూపం అని చాలామంది అడుగుతారు. మరి ఎందుకని కాశీ జ్యోతి స్వరూపం అంటే కాశీలో నిరంతరం జరిగేటువంటి ఈ దహన కార్యక్రమం. ఇది మన హరిశ్చంద్ర ఘాట్. ఇది హరిశ్చంద్ర ఘాట్లో మనం అలా కాస్త ముందుకు వెళితే మీకు కనిపిస్తుంది. మీకు అటు చూపిస్తాను ఉండండి. మనం ముందు సైడ్కి వచ్చాం మణికర్ణికకి. చూడండి, ఇదంతా కూడా కాలుతున్నటువంటి కట్టె. అక్కడ ఒక విదేశీయ యాత్రికుడు అక్కడ మైమరిచిపోతూ అక్కడ చూస్తున్నటువంటి దృశ్యాలు అన్నమాట ఇవన్నీ కూడా. అక్కడ మనకు దూరంగా దూరంగా మనకి కనిపిస్తుంది. అక్కడ కాలుతున్నటువంటి శవాలన్నీ కూడా మనకి ఇక్కడ సాధన చేస్తున్నటువంటి సాధకులు వీళ్ళందరూ కూడా. ఉదయం సమయం ఎంత అవుతుందో చూడండి. వీళ్ళందరిలో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. మరి ఇటువంటి సమయాల్లో కూడా వీళ్ళు చేస్తున్నటువంటి సాధన ఏమిటనేది అర్థం కానటువంటి పరిస్థితి అనమాట. ఆయన దిగంబర బాబాజీ ఆయన వెళ్తున్నారు. ఆయన వెనకమాల ఈయన కాటికాపరి గారు, కాశీ కాటికాపరి ఈయన దిగంబర బాబాజీ. ఆయన బూడిది ఇప్పుడు తీసుకొని ఆ బూడిదంతా కూడా ఆయన ఒంటికి రాసుకుంటారనమాట. ఈ సమయంలో ఇవన్నీ కూడా ఇక్కడ సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. మనకి ఇక్కడ చూడొచ్చు, మనకి ఎంతో ధ్యాన నిమగ్నులైనటువంటి సాధకులు. ఆ సాధకుల నుంచి కాస్త మనం ఎదరికి వెళితే ఇక్కడ మనకి మరి కాలుతున్నటువంటి అగ్ని జ్వాల. మీకు ఇందాక చెప్పాను కాశీ ఎందుకని కాశీ అంటే వెలుగు అని చెప్పాను. ఆ వెలుగు స్వరూపం ఎక్కడ ఎలా ఉంటుందంటే ఇదిగోండి ఈ స్వరూపంలో కాశీ వెలుగు ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కాలుతున్నటువంటి శవకళేబర ద్యాహాలు మనకి మొన్న మీకు ఇక్కడ బోట్లో ఉండి మనం చెప్పాం. ఈరోజు ఇక్కడ దగ్గరికి వచ్చి తీసుకొచ్చాం. మీకు ఇంతకంటే కూడా మీరు చూడొచ్చు అనమాట అక్కడ కాలుతున్నటువంటి.